ఏం తినకుండా, ఇడ్లీ దోశలు తినకుండా ఈ సద్దన్నం తినండి. నేను చెప్పే టెక్నిక్లో మీరు చేసుకోండి. ఈవినింగ్ నాలుగింటికి అన్నం వండేసేసేయండి. అన్నంలో పాలు పోసేసేయండి ఒక అర లీటరు, కాస్త ఎక్కువ పెరిగేసి తోడు పెట్టేసేయండి. ఆ ఉదయానికి ఎనిమిదింటికి పెరుగన్నం తోడుకుని బాగా లైట్గా పులుసు ఉంటుంది ఈవినింగ్ అయ్యేసరికి. అంటే ఈవినింగ్ తోడు పెట్టినందువల్ల గ్యాప్ ఎక్కువ ఉంది కదా, పులుస్తుంది. ఈ పుల్ల పెరుగన్నం సద్దన్నంలోనే అందులో కాస్త మీరు ఇంత జీలకర్ర, కాస్త ఇంత ఉల్లిపాయ ముక్కలు, ఒక చిన్న ఒక పచ్చిమిరపకాయ రెండు చిన్న ముక్కలు కోసి అట్లాంటి కొంచెం కలుపుకుని సద్దన్నంలాగా అట్లా తినేసేసేయండి. ఈ మంచి బ్యాక్టీరియాలు ఎసిడోఫిలస్ బ్యాసిల్లస్ అని బ్యాక్టీరియాలు పెరిగి ఈ ఎస్ అల్సరేటివ్ క్వాలిటీ సమస్యలుండి, మలం ప్రేగుల పుళ్ళుండి మనకి బ్లడ్ పడే వాళ్ళకి బ్లడ్ తగ్గుతుంది, మోషన్స్ కూడా తగ్గుతాయండి దీనివల్ల. ఎందుకంటే ఈ వైట్ రైస్లో